సభాధ్యక్షులు అయూబ్ గారికి, వాళ్ళ కమిటీ మెంబర్స్కి, వేదిక పైన ఉన్న మా మున్సిపల్ చైర్మన్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, మా శివకుమార్ గారికి, మా నిత్యానంద అన్న గారికి, అశోక్ గారికి, ముక్క వెంకటేశం గారికి, మా కౌన్సిలర్లకు, ప్రత్యేకంగా ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు కూడా కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఉపాధ్యాయులను చూడంగానే నా భార్య వాళ్ళ తాత గుర్తుకొస్తాడు నాకు ఎప్పుడు. ఆయన కూడా ఒక టీచర్గా పనిచేసి దాని తర్వాత రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఒక స్కూల్ పెట్టి పిల్లలకి, పేద వాళ్ళ పిల్ల పేద పిల్లలకు కూడా ప్రైవేట్ స్కూల్లో చదివించాలని చెప్పేసి స్కూల్ పెట్టి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ స్ట్రెంత్ వరకు ఆ స్కూల్ స్టూడెంట్స్ ఉంటుంది వచ్చే వచ్చే చదివించి సిక్స్టీ ఇయర్స్ రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆయన చనిపోయేంత వరకు ఎనభై ఐదు ఏళ్ళ వరకు ఆ స్కూలు కొనసాగిస్తూ దాని తర్వాత ఇంకా నా తర్వాత ఎవరు స్కూల్ చూడలేదని చెప్పేసి ఆ స్కూల్ వేరే వాళ్ళకి అప్పచెప్పాల్సి వచ్చింది. ఈరోజు నా భార్య కూడా వాళ్ళ తాత అనేది నా మనవరాలన్నా టీచింగ్ చేయాలంటే ఆమె డాక్టర్ చదువు చదువుకునేది. ఈరోజు మీరందరూ ఇక్కడ రావడం, ఇక్కడ మంచి మంచి టీచర్స్ మన జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్నారు. పొద్దున్న ఆరింటికి లేచి ఇంట్లో పిల్లలను కానీ భర్తకు కానీ టిఫిన్ కానీ వాళ్ళ భోజనాల సౌకర్యాలు చేసి మళ్ళా స్కూల్కి వెళ్ళి అక్కడ వచ్చిన పిల్లలకి మళ్ళా చదువు చెప్పుకుంటూ సాయంత్రం కాగానే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళా ఇంట్లో సమస్యలన్నీ తీర్చుతూ మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసే ఉపాధ్యాయులకు మీకు అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. పోయిన సంవత్సరం కూడా వచ్చినాను, ఇప్పుడే అయ్యూబ్ గారు చెప్తున్నారు, మీరు చెప్పినారు బంద్ ఉన్నా కానీ స్కూల్ పిల్లలకి మీరు బంద్ పెట్టొద్దు, ప్రైవేట్ స్కూల్స్ అని చెప్పినారు. ఈసారి ఒకటే రోజు బంద్ పెట్టినాం కానీ ఎన్ని బంద్లు ఉన్నా కానీ స్కూల్కి పిల్లలు వచ్చినారు, మేము బంద్ పెట్టలేదని చెప్పినాం. ఖచ్చితంగా మేము మీకు సహకరిస్తాము. వేరే ఏ యాక్టివిటీస్ ఉన్నా కానీ కూడా మీరు వచ్చి స్కూల్ బంద్ చేస్తే మాత్రం నేను ఒప్పుకోనని చెప్పి ఆ రోజు చెప్పినాను, ఈ రోజు చెప్తున్నాను.
ప్రైవేట్ స్కూల్స్ అందరూ ప్రైవేట్ స్కూల్స్ అనగానే చాలా మంది మీడియా మిత్రులు నాకు ఫోన్ చేస్తారు, స్కూల్ ఫీజులు చాలా ఎక్కువ ఉన్నాయి, స్కూల్ ఫీజులు ఎక్కువ కట్టాలి పిల్లలకని డిమాండ్ చేస్తున్నారని చెప్పడం జరిగింది నాకు. అప్పుడు నేను ప్రైవేట్ మేనేజ్మెంట్ స్కూల్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ కాదు, డిమాండ్ వేరు రిక్వెస్ట్ వేరు, మీకు తెలుసు. రిక్వెస్ట్ చేస్తున్నాను, స్కూల్ ఫీజులు ఎక్కువ తీసుకుంటున్నారు, కొంచెం పేదవాళ్ళు కూడా ఉన్నారు మన జడ్చర్లలో, పేదవాళ్ళకి కన్సెషన్ ఇవ్వండి. అదేవిధంగా టీచర్స్కి కూడా అందరూ ఏమనుకుంటారంటే ప్రైవేట్ స్కూల్స్ ఫీజులు ఎక్కువ తీసుకుంటారు, టీచర్స్ కూడా ఎక్కువ శాలరీ ఇస్తారు అని అనుకుంటారు, కానీ అది తప్పు. ప్రైవేట్ స్కూల్ ఫీజులు ఎక్కువ తీసుకున్నా కానీ టీచర్స్కి మాత్రము చాలా తక్కువ శాలరీస్ ఉంటాయని చాలా మందికి తెలియదు. చాలా మంది ఏమనుకుంటారు, స్కూల్కి పోతారు ప్రైవేట్ స్కూల్, అమ్మా ప్రైవేట్ స్కూల్ టీచరా ఎన్ని వేల జీతాలు ఇస్తారేమో అని. వాళ్ళకి నిజంగా చాలా మందికి వాళ్ళు అలా అనుకుంటారు, కానీ అది నిజం కాదు. స్కూల్ ఫీజులు ఎక్కువ ఉంటాయి కానీ టీచర్ ఫీజులు వాళ్ళ శాలరీస్ తక్కువ ఉంటాయని చెప్పేసి చాలా మందికి తెలియదు. కాబట్టి మేనేజ్మెంట్ అది కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఖర్చులకు కానీ వాళ్ళ ఇంట్లో పిల్లలను చూసుకోవాలి, వాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు, ఎందుకంటే హాలిడేస్ వచ్చినా కానీ మళ్ళీ స్కూల్ ఓపెన్ అయితే వాళ్ళకి ఏం చదువు చెప్పాలని ముందే ప్రిపేర్ కావాలి. ఇంటికి వెళ్ళినా కానీ డిన్నర్ అయిపోయిన తర్వాత కూడా పిల్లలు పడుకున్న తర్వాత కూడా రేపు మళ్ళీ క్లాస్లకి పిల్లలకి ఏం చదువు చెప్పాలని మళ్ళా రివిజన్ లాగా టీచర్స్ చదువుకొని మళ్ళీ పోతారు వాళ్ళు. అందుకే నేను అన్నాను మూడు వందల అరవై ఐదు రోజులు మీరు చెప్తూనే ఉంటారు. నాకు కూడా టీచర్స్ ఉన్నారు ఇక్కడ వేదిక పైన, నిత్యానంద అన్న, అశోక్ అన్న, అందరు నాకు ఫోన్ చేసి చెప్తూనే ఉంటారు, వింటూనే ఉంటా. కానీ నేను అనుకుంది చేస్తా, కానీ వాళ్ళు అదే అనుకుంటారు, నేను చెప్తూనే ఉంటాము, ఎమ్మెల్యే వింటాడు కానీ మా మాట వినడా అని చెప్పి. వింటా, మంచి అని వింటాను, మైండ్లో మనసులో పెట్టుకుంటాను, అవసరం ఉన్నప్పుడు పని చేస్తాను. స్కూల్ ఉన్నప్పుడు ఎప్పుడు నేను బ్యాక్ బెంచర్గానే ఉండేది. టెన్త్లో తక్కువ వచ్చినాయి, ఇంటర్లో ఎక్కువ వచ్చినాయి మార్క్స్, ఇంజనీరింగ్ ఇంకా ఎక్కువ వచ్చినాయి. నా కొడుకు మొన్న అడిగిండు, టీచర్ ఎప్పుడు నన్నే క్వశ్చన్స్ అడుగుతుంది, ఏ నిన్ను అడిగేదా అని అన్నాడు. నేనన్నా నన్ను ఎప్పుడు టీచర్ క్వశ్చన్స్ అడగకపోయేది, ఎందుకంటే నేను ఎంత ఆన్సర్ చేయను కదా, నిన్నెందుకు అడుగుతున్నానంటే నువ్వు ఎప్పుడు ఆన్సర్ చేస్తావు కాబట్టి నేను క్వశ్చన్స్ అడుగుతున్నాను. అంటే టీచర్స్ కూడా బెస్ట్ స్టూడెంట్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఉండేది అప్పుడు. కూడా కొంచెం చదువు బాగా చెప్పండి, ఎందుకంటే ఫ్యూచర్ వాళ్ళే ఉంటారని చెప్పుకోండి. నేను ఒకరోజు ముందు చదువుకునేది పాస్ అయ్యేది. కానీ నేను ఎప్పుడు నా కొడుకు కూడా నిన్ననే ఫోన్ చేసిండు, నేను ఇంటికి పోతుండే ఫస్ట్ డ్రైవర్ ఫోన్ తీసుకొని నాకు ఫోన్ చేసి ఏంది రా అని అంటే, నేను ఈసారి ఫస్ట్ వచ్చిన స్కూల్లో, నాకు student of the year award వస్తుంది, నాకు నాకు నెక్స్ట్ స్టూడెంట్ నాకు ఆయనకి ఎనిమిది మార్కులే డిఫరెన్స్ ఉందని చెప్పిండు. సంతోషపడ్డాను. పోయిన సంవత్సరము నేను సెకండ్ వచ్చినా అన్నాడు, కానీ ఒక్క మాట అనలేదు. బెటర్ లక్ నెక్స్ట్ టైం బాగా చదువుకో, అర్థం చేసుకో, కానీ బట్టీలు కొట్టకు, బట్టి కొట్టి రాయకు ఎగ్జాము, అర్థం చేసుకొని రాయి, అది నీకు ఫ్యూచర్ ఉంటుంది. నేను మాత్రం నేను రాజకీయ వారసుడిగా నేను తీసుకురాను, రాజకీయం వద్దే వద్దంటున్నాను నా పిల్లలకి కానీ మా అన్న కొడుకు కానీ ఎవరికైనా కానీ. బాగా చదువుకోండి, పది మందికి ఉపయోగం పడేలాగా ఏదైనా పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటట్టు నువ్వు చేయి బిజినెస్లను, కానీ రాజకీయాలకు రావద్దని మాత్రం ఆయన మైండ్లో పెట్టినాను. ఆయన కూడా అన్నాడు, స్కూళ్ళల్లో ఎమ్మెల్యేలు అంటే విలువ లేదు, ఎమ్మెల్యేలు అంటే గూండాలు ఉంటారని చెప్తారు నా దోస్తులు, ఎమ్మెల్యేలు అంటే కబ్జాలు చేస్తారని. అరే నాయన, అది వెనకటి కాలము, ఇప్పుడు కాదు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలల్లా డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, మంచి మంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి మంచి జర్నలిస్టులు అయిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి కూడా ఆయనకి చెప్పినాను. మీకు ఇది అన్నీ ఎందుకు చెప్తున్నానంటే, స్కూల్ పిల్లలు చాలా మంది వాళ్ళ ఇంట్లో కొంతమంది తల్లిదండ్రులు ఇంకా చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చదువు చెప్పలేరు. వాళ్ళకి స్పెషల్ ఫోకస్ ఇచ్చి వాళ్ళకి బాగా చదివించాలని చెప్పి కూడా మిమ్మల్ని ఒక కోరిక కోరుతున్నాను. చాలా మంది కూడా మేనేజ్మెంట్ కూడా కోరుతున్నాను. చాలా మంది పేదవాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ ఏం లేవు, ప్రైవేట్ స్కూల్ పోతే బాగా చదువుకుంటారని చెప్పేసి వాళ్ళు కావాల వాళ్ళు వాళ్ళ పిల్లలని ప్రైవేట్ స్కూల్ పంపించాలి అని చెప్పేసి పంపిస్తారు. వాళ్ళకు కూడా ఫీజు కూడా కొంచెం కన్సెషన్ ఇంతకుముందే అన్నాను, మీరు కొంచెం టేకప్ చేసి కొంచెం పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇదే కాకుండా ట్రిపుల్ IT తీసుకొచ్చాం. మన ట్రిపుల్ IT రావాలంటే ఒక ఎస్టీ స్టూడెంట్ ఆ పాపకి సీట్ రావాలని చెప్పి వచ్చింది, ఒక్క ఒక్క మార్కుతో పోయింది. ఈ రోజు ట్రిపుల్ IT Basara ఉన్నది, మన జడ్చర్ల ఇక్కడికి వచ్చింది ట్రిపుల్ IT. మన పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ స్కోర్ ఫైవ్ సిక్స్టీ నైన్ కన్నా అబౌవ్ స్కోర్ వాళ్ళకి వస్తే, అంటే ప్రతి క్యాస్ట్కి డిఫరెంట్ స్కోర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీకి ఫైవ్ ఇంటర్ ఇంజనీరింగ్ చదువుకునే దానికి వారికి అవకాశం ఉంటుంది. సో మన దగ్గర ఉండే ట్రిపుల్ IT already year నుంచి స్టార్ట్ అయిపోయింది, ఒక కోర్సు స్టార్ట్ అయింది. కాబట్టి మీరు బాగా చదివిస్తే వాళ్ళకి ఇక్కడ సీట్లు వస్తాయి. ఒక్క మార్కు తక్కువ అయితే పాపం వాళ్ళు ఎంత బాధపడ్డారంటే, ఒక లెటర్ ఇయ్యాలంటే నేను అన్నాను, నేను లెటర్ ఇచ్చినా కానీ సీఎం గారు లెటర్ ఇచ్చినా కానీ అట్లా మార్క్స్ ట్రిపుల్ ఐటీలా రికమెండేషన్స్ తో రావు. ఓన్లీ మంచి చదువుకున్న వాళ్ళకి, మంచి మార్క్స్ ఉన్న వాళ్ళకే అక్కడ సీట్లు వస్తాయని. అందుకే మిమ్మల్ని కూడా కోరుతున్నాను, పిల్లలు బాగా చదివిస్తే ఆ టెన్త్ క్లాస్లో ఎంఈఓ గారు ఉన్నారు, టెన్త్ క్లాస్ మార్క్స్ మంచిగా వస్తే వాళ్ళకి ఇక్కడనే ట్రిపుల్ ఐటీలా మా అంటే రెండు మూడు కిలోమీటర్ల జడ్చర్ల నుండి వాళ్ళకి సీట్లు వస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కుక్కల గురించి మాట్లాడినాం, దసరా రాబోతుంది. ఎప్పుడు కాని విధంగా ఈసారి దసరాకి పండుగ పెద్దగా చేసుకోబోతున్నాము. త్వరలోనే త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి అసలు మనం ఏం చేయబోతున్నాము ఈ దసరాకి, నవరాత్రులకి ఒక పెద్ద పండుగలాగా అందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా కలిసి మనము మనం ఈ పండుగ చేసుకోవాలని చెప్పేసి దసరాకి ఒక మంచి ప్రోగ్రాము సీఎం గారు కూడా రేపు వెళ్తూ ఒకవేళ దసరా నాడు, ఎందుకంటే కొడంగల్ నుంచి కొడంగల్ వెళ్తాడు, ఆయన గ్రామం కల్వకుర్తి, అక్కడ గ్రామం నుండి కొడంగల్కి ఇదే జడ్చర్ల నుండి వెళ్తారు. ఒకవేళ ఒక పది నిమిషాలు సీఎం గారు కూడా ఇక్కడ ఆగితే ఆ ప్రోగ్రామ్ మనం చేసుకోవచ్చు. ఆ ప్రోగ్రామ్ గురించి పోయి సీఎం గారితో డిస్కస్ చేసిన తర్వాత మీడియా మిత్రులకి ద్వారా మీకు అందరు తెలియజేస్తాను. ఈసారి నవరాత్రులు ఘనంగా జరుపుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తాను.
కింద పడవరా మెల్లగా చిన్న.
జ్యోతి అల్వాల్ గారు, మార్కెట్ కౌన్సిలర్ కుమార్ రాజు గారు, కౌన్సిలర్
మోకాలు వచ్చేసి ఇది ఏమొస్తుంది ఏమొస్తుంది?
by Majida Sultana madam from Vivekananda High.
Yeah ready, ఇక్కడ చూడాలి మేడం.
సో దయచేసి సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు ఇటు సైడ్ నుంచి వచ్చి అటు సైడ్ నుంచి వెళ్ళాలి. శ్రీ
సార్ ఇక్కడ చూడండి సార్. యా వెయిట్ మేడం, ఇక్కడ చూడండి. Yeah wait wait okay.
Meenakshi madam from Star Kid School.
S Roja from Sandhya A. Swapna from Geetham High School, Santoshi from Geetham High School. Rishi from Lot. పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. Town president Minaz Bhai. Shiva Alex from Montessori School. Wasima from New Sri from New Sri Narayana. Stage వరకు ఇంత సౌండ్ వినపడట్లేదు అసలు. ఇగో సార్.
Anamika Tiwari from Slate High. Anjana from Sri Sai Jyothi School. Manikumari from Sri Sai Jyothi School. Kalavathi garu సర ఆ, శ్రీ సరస్వతి బాదేపల్లి. డి వెంకటయ్య గారు K Krishnaveni Saint Agnes high.
అందరం తోలుకురా.